అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా వీరవాసరం మండలం నుండి విచ్చేసిన వివిధ గ్రామాల రైతులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ రోజు సొసైటీ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసి వారందరినీ ఆస్వాదించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ త్రిసభ్య కమిటీ ముగ్గురికి కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మా అన్నయ్య గారు శ్రీనివాస్ గారికి, మా తమ్ముడు మణికంఠ గారికి, అలాగే శ్రీనివాస్ గారికి అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ కమిటీ గురించి మాట్లాడుకున్నప్పుడు మేము మణికంఠ పేరు చెప్పినప్పుడు అతి చిన్న వయసు మరొకసారి ఆలోచించాలి అని చెప్పినప్పుడు మేము వయసుతో సంబంధం లేదు, పని చేసే విధానం ముఖ్యం అని చెప్పి మేము మణికంఠ పేరు ఏకకంఠంతో చెప్పడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో, ఈ మండలంలో జనసేన పార్టీ పుట్టినప్పటి నుండి కూడా ఆ పార్టీ జెండానే మోస్తూ వాళ్ళు ఎంతో కృషి చేసినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వయసుతో సంబంధం లేదు అనే విధంగా ఈ సొసైటీ నుండి మణికంఠ స్వామి తన ప్రతిభని, నైపుణ్యాన్ని ప్రదర్శించి ఈ పదవికి తను ఒక ఉన్నతమైన వ్యక్తి అని నిరూపించుకునే విధంగా తన పనితీరు ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే వీరవాసరం మండలంలో వీరవాసరం గ్రామం ఒక ప్రత్యేకమైన గ్రామం. ఇది దీని డెమోగ్రఫీ చూసుకుంటే ఓటర్ల శాతంలో థర్టీ పర్సెంట్ ఇక్కడ వీరవాసరం నుండే వస్తూ ఉంది. అలాగే ఇక్కడ బీసీ నుండి కూడా జనాభా ఎక్కువ, వారందరూ కూడా వ్యవసాయం దాని అనుబంధ రంగాల్లో వారి వృత్తిని చేస్తూ జీవనాధారాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే వీరవాసరం అలాగే బాలేపల్లి గ్రామాలకి వెళ్లే పుంత రోడ్లు లేకపోవడం వల్ల రైతాంగం చాలా ఇబ్బంది పడుతూ ఉంది. మా గ్రామానికి ఆనుకొని ఉన్న నౌడూరు, రాయకుదురు, మత్స్యపురి, అండలూరు ఈ గ్రామాలన్నింటికి కూడా పుంత రోడ్లు ఉండడం జరిగింది. అయితే రైతు ఆరుకాలం కష్టపడి ఆ పంటని ఒప్పిడి చేసుకోవడానికి పుంత రోడ్లు లేకపోవడం వల్ల రైతాంగం చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉందని మన శాసనసభ్యుల వారికి నేను ఒక్కసారి విన్నవించుకుంటున్నాను. మన అంజిబాబు గారు రైతు పక్షపాతి అనడంలో ఎటువంటి నిస్సందేహంగా మనం చెప్పగలం. ఇది వరకు గవర్నమెంట్ లో ఆయన నాలుగు రోడ్లకు శంకుస్థాపన చేసి ఉన్నారు. అయితే గవర్నమెంట్ మారిపోవడంతో ఆ పుంత రోడ్ల అభివృద్ధికి నోచుకోలేదు. అయితే ఈ కూటమి ప్రభుత్వంలో మన భీమవరం నియోజకవర్గంలోని అత్యంత భారీ మెజారిటీతో మనం గెలిపించుకున్న అంజిబాబు గారు మా రైతుల గోడు ఒక్కసారి తెలుసుకొని మా పుంత రోడ్లు అభివృద్ధి చేస్తూ రైతుల ఆనందాల్లో మీరు కూడా భాగస్వాములు అవుతూ ఈ అభివృద్ధి, ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీరు ముందడుగులో ఉంటారని మేమందరం కూడా నమ్ముతూ ఉన్నాం సార్. అలాగే మా రైతాంగాన్ని కూడా మీరు ఒక్కసారి దృష్టిలో పెట్టుకోండి. మొన్న మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకారాలప్పుడు కూడా ప్రకృతి ఎలా పరవశించిందో, ఈ రోజు మా వీరవాసరం గ్రామంలో మా సొసైటీ ప్రమాణ స్వీకారాలప్పుడు కూడా ప్రకృతి మాకు అనుకూలంగానే ఉందని మేము అనుకుంటూ ఉన్నాం. మా రైతులందరికీ కూడా సార్ మీకు ఒక్కసారి చెప్పేది ఏంటంటే, మీరు మొన్న కూడా చెప్పారు మార్కెట్ యార్డ్ మీటింగ్ అప్పుడు వీరవాసరం మండలంలో పుంత రోడ్లన్నీ కూడా మీరు చక్కగా వేసుకోవాలి అని. అదే ఒక్కసారి మా వీరవాసరం నుండి మా రైతులందరి తరపున నేను ఈ సభాముఖంగా మీరు ఆ పనులన్నీ చేస్తారని చెప్పి మీకు ఒక్కసారి విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. జై కూటమి.
Thank you madam.